Hello friends, welcome to our channel. అందరికీ కార్తీక మాసంలో ఆ భగవంతుడి అనుగ్రహం మీపై అందరికీ ఉండాలని, అలాగే అందరికీ మంచి జరగాలని కోరుతూ మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఓం నమః శివాయ. ఎప్పుడైతే ప్రేమ ప్రస్తావన వస్తుందో అన్నింటికన్నా ముందు మనందరికీ గుర్తుకు వచ్చేది రాధాకృష్ణుల ప్రేమ కథ. అవునా? అదే గుర్తుకు వస్తుంది. కానీ చాలా మంది మనసులో ఈ ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. అదే శ్రీకృష్ణుడు రాధపై అపారమైన ప్రేమ చూపించినట్లయితే, అంత ప్రేమ నిజంగా అతను కలిగి ఉంటే ఆమెను పెళ్లి ఎందుకు చేసుకోలేదు అన్న ప్రశ్న మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. మీ మనసులో కూడా ఇదే ప్రశ్న తలెత్తినట్లయితే ఈ వీడియో అందుకు సమాధానంగా నిలవబోతోంది. ఈరోజు ఈ వీడియోలో మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకబోతోంది. ఇక శ్రీకృష్ణుడు రాధని ఎందుకు వివాహం చేసుకోలేదు? ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందుతాయి. హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ సందర్భానికి సంబంధించిన ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైంది, ప్రసిద్ధమైంది ఈ మొదటి కథ ప్రకారం రాధ మరెవరో కాదు, ఆమె శ్రీకృష్ణుని యొక్క మరో రూపమని అంటూ ఉంటారు. ఇక స్కాంద పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని ఆత్మారామని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే తన ఆత్మను తను ఆస్వాదిస్తూ సంతోషంగా ఉంటూ ఉంటాడు. దాని ద్వారా అతనికి ఆనందాన్ని కలిగించడానికి వేరే వారి అవసరం లేకుండా ఉంటుంది. రాధను కృష్ణుడి ఆత్మగా భావిస్తూ ఉంటారు. అందుకే కృష్ణుడిని మరియు రాధను ఎప్పటికీ వేరువేరుగా చెయ్యలేరు, చూడలేరు. కాబట్టి ఈ ఇద్దరిని అంటే రాధాకృష్ణుల వివాహం జరగడం, విడిపోవడం అనే ప్రశ్నే ఉండదు. శ్రీకృష్ణుడే ఆయన రెండు రూపాల్లోనూ తనని తాను స్వయంగా వ్యక్తపరుచుకున్నాడు అని చెప్పవచ్చు. ఇది భగవంతుని అందమైన రూపం అనవచ్చు. ఇక పురాణాల ప్రకారం అతను ఈ రూపాన్ని రహస్యమైన ఆధ్యాత్మిక దర్శనం వీటిని జోడించి చూడటం జరిగింది. అంటే ఒకే జన్మలో అతని యొక్క శరీరం, ఇంకొక ఆత్మ, ఇలా వారిద్దరి యొక్క కలయిక ఈ జన్మలో మనం చూడొచ్చు అన్నమాట. బ్రహ్మ వైవర్తక పురాణాల్లో వివరించిన కథ ప్రకారం శ్రీకృష్ణుడికి ఏడు మంది రాధలు భూలోకంలో జీవించేవారు వీరు. ఓ రోజు వారు లేనప్పుడు శ్రీకృష్ణుడు తన రెండో భార్య వీర్జాతో కలిసి వనంలో తిరుగుతున్నప్పుడు అక్కడికి రాధ వస్తుంది. అది చూసిన వీర్జా కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న శ్రీకృష్ణుడు సేవకుడు మరియు మిత్రుడు శ్రీధామకు రాధ చేసిన పని నచ్చదు. వారు రాధను ఇష్టం వచ్చినట్టుగా తిట్ల పురాణం మొదలు పెడతారు. అది విన్న వెంటనే రాధ కోపంతో వారిద్దరిని శపిస్తుంది. శ్రీధామను వచ్చే జన్మలో శంఖచుడు అనే రాక్షసుడిగా మారాలని శపిస్తుంది. దానికి బదులు శ్రీధామ కూడా రాధను శపిస్తాడు. రాబోయే మరో జన్మలో భూమిపై మానవుల రూపమెత్తి వంద సంవత్సరాలకు పైగా శ్రీకృష్ణుడి కోసం తప్పించాలని శపిస్తాడు. ఆ శాపం తర్వాత రాధ శ్రీకృష్ణుణ్ణి కలుస్తుంది. కృష్ణుడు మాట్లాడుతూ, నువ్వు మానవుల రూపాన్ని ధరించినా నువ్వు ఎప్పుడూ నాతో పాటే ఉంటావు అని అంటాడు. అందుకారణంగానే రాధా శ్రీకృష్ణుడితో చిన్నతనంతోనే విడిపోవలసి వస్తుంది.
ఇక రామచరితమానస్లో బాలకాండ కథ ప్రకారం ఓ రోజు శ్రీ మహావిష్ణువు నారదుడిని మోసగిస్తాడు. ఓ రోజు నారదుడికి శ్రీలక్ష్మీదేవిని ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అన్న కోరిక పుడుతుంది. కానీ ఆ కోరిక కోరికగానే మిగిలిపోతుంది. అదే తన రూపాన్ని తనకు ఇవ్వకుండా వానర రూపాన్ని ఇవ్వడంతో శ్రీలక్ష్మి స్వయంవరంలో అందరి ముందు నవ్వుల పాలవుతాడు. ఆ విధంగా నారదుడు ఈ మోసం గురించి తెలుసుకున్న తర్వాత కోపంతో వైకుంఠధామానికి వెళతాడు. వెళ్ళిన తను శ్రీ మహావిష్ణువుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. అవును, ఆ విధంగా శ్రీ మహావిష్ణువును శపిస్తూ నువ్వు నీ భార్య నుండి విడిపోతావు అని శాపనార్థాలు పెడతాడు. నారదుడి శాపం వల్ల రామావతారంలో ఉన్న శ్రీరామచంద్రుడు సీత నుండి దూరంగా ఉండాల్సి వస్తుంది. అదేవిధంగా కృష్ణావతారంలో రాధాదేవికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఇవే కాకుండా మరికొన్ని పురాణాల ప్రకారం రాధ శ్రీకృష్ణుని కంటే ఐదు సంవత్సరాలు పెద్ద వయసులో ఉంటుంది. రాధా శ్రీకృష్ణుని మొదటిసారి చూసినప్పుడు కృష్ణుడి తల్లి యశోద కృష్ణుడికి రోకలితో బంధించిన సమయంలో చూసింది అని అంటారు. మరికొందరు ఆమె మొదటిసారి గోకులంలో వచ్చినప్పుడు తన తండ్రి వృషభానుతో వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మొదటిసారి చూసిందని మరికొందరు అంటారు. మరికొందరు పండితుల ప్రకారం శ్రీకృష్ణుణ్ణి రాధ మొదటిసారి గుడిలో కలిసింది అంటూ ఉంటారు. ఏది ఏమైనా రాధా శ్రీకృష్ణుని చూసినప్పుడు ఆమె తన ప్రేమలో పిచ్చిగా పడిపోయింది. కృష్ణుడు కూడా ఆమెను చూసి మోహించిపోతాడు. అలా ఆ విధంగా ఆ ఇద్దరు కూడా ప్రేమించుకుంటారు. అందుకే చాలా మంది నమ్మేది ఏంటంటే అప్పటి నుండే రాధ శ్రీకృష్ణుడి వేణువుతో వాయించే సంగీతం విని రాధ నాట్యం చేయడం మొదలుపెట్టింది అంటూ ఉంటారు. అందుకనే ఆమె ఊరి నుండి బయటికి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి కలిసేది. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు రాధల ప్రేమ గురించి ఊర్లో చర్చించుకోవడం మొదలు పెట్టారో అప్పుడు రాధ వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఆమెను ఇంటి నుండి బయటికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాత ఒకరోజు శ్రీకృష్ణుడు తన తల్లి యశోదతో, అమ్మ, నేను రాధనే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. అది విన్న యశోద, రాధ నీకు సరైన జోడి కాదని, ఆ అమ్మాయి నీకు సరైంది కాదని అంటుంది. మొదట ఆమె నీకంటే పన్నెండు సంవత్సరాలు పెద్దదని, రెండవది ఆమె నిశ్చితార్థం ప్రణయాతో ముందే జరిగిందని, అతను కంసుడి సైన్యంలో ఉన్నాడని, అతను ప్రస్తుతానికి యుద్ధంలో పాల్గొనడానికి వెళ్ళాడని, అతను తిరిగి వచ్చిన తర్వాత రాధతో వివాహం జరుగుతుంది, అందుకనే ఆమెతో నీ వివాహం జరగడం చాలా కష్టం అని అంటుంది. నీకోసం నేను వేరే అమ్మాయిని వెతుకుతాను అని అంటుంది యశోద. కానీ శ్రీకృష్ణుడు బలవంత పెట్టడంతో యశోద నందనకు చెబుతుంది. అయినా శ్రీకృష్ణుడు నందనుడి మాటను లెక్క చెయ్యడు. ఆ తర్వాత నందనుడు శ్రీకృష్ణుణ్ణి తీసుకుని గర్గా మహర్షి దగ్గరికి తీసుకువెళ్తాడు. గర్గా మహర్షి శ్రీకృష్ణుని బుజ్జగిస్తూ, నీ జన్మ ఒక ప్రత్యేకమైన ప్రయోజనాల కోసం జరిగిందని, నువ్వు అందరి రక్షకుడివి, నీ భవిష్యత్తు గురించి ఎప్పుడో తెలిసిందని, నువ్వు ఈ లోకంలోని ధర్మాన్ని స్థాపించడానికే వచ్చావని, కాబట్టి అందుకే ఈ వివాహం నీకు సరైంది కాదని అంటాడు. నీ ముందు ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉంది.
ఆ మహర్షి చెప్పిందంతా విన్న తర్వాత శ్రీకృష్ణుడికి ఎక్కడలేని కోపం వస్తుంది. నేను ఎవరికి రక్షకుణ్ణి కాను, నాకు అవసరం లేదు. నేను ఈ గోవులతో ఈ కొండల మధ్యనే సంతోషంగా ఆనందంగా ఉంటాను. ఒకవేళ నేను ధర్మాన్ని స్థాపించాలి అంటే నేను అధర్మంతో మొదలు పెట్టాలా? అంటే ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నారో నేను ప్రేమించే వ్యక్తిని నేను వదిలేయాలా? అంటే ఆమెను నేను వదిలిపెట్టాలా? ఇది న్యాయమా అని అంటాడు. అది విన్న గర్గ మహర్షి శ్రీకృష్ణుని అన్ని విధాలుగా అన్ని వివరాలు వివరిస్తాడు. అయినా కూడా శ్రీకృష్ణుడు దాని అర్థం విస్మరిస్తాడు. అప్పుడు గర్గ మహర్షి ఏకాంత సమయంలో నువ్వు యశోదనందనుల కొడుకువి కావని, నువ్వు దేవకి వాసుదేవులకు పుట్టావన్న నిజాన్ని బయటపెడతాడు. మీ అమ్మా నాన్నలను మీ మామ కంసుడు వారిని జైల్లో పెట్టాడని అనడంతో అది విన్న శ్రీకృష్ణుడు ఒక్క మాట మాట్లాడకుండా నించుంటాడు. ఆ తర్వాత నా గురించి దయచేసి మరిన్ని విషయాల గురించి చెప్పండి అని శ్రీకృష్ణుడు అంటాడు. అది విన్న గర్గ మహర్షి నారదుడు నిన్ను గుర్తించాడని అంటాడు. అలాగే మీరు మీ అన్ని గుణాలను బయటపెట్టారు. మీ యొక్క లక్షణాలు దాని వైపే సూచిస్తున్నాయి. ఆ గొప్ప పురుషుడు మీరేనని దీని గురించి ఋషిమునులు ఎప్పుడూ చర్చిస్తూ ఉంటారు. ఇది విన్న తర్వాత శ్రీకృష్ణుడు నిశ్శబ్దంగా లేచి గోవర్ధనగిరి వైపుకు వెళ్ళి దానిపైన ఒంటరిగా ఒక్కడే నిలబడి ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. ఆ రోజంతా అక్కడే ఉండి సూర్యాస్త సమయంలో జ్ఞానాన్ని సంపాదించి అప్పటి నుండే ఆయన దిశ దశలు మారిపోతాయి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కంసుడి పిలుపు విని బృందావనాన్ని వదిలి మధుర వైపుకి వెళతాడు. మరి ఇక్కడ రాధా వివాహం యశోద తమ్ముడు ప్రణయ్తో వివాహం జరుగుతుంది. అందుకే శ్రీకృష్ణుడు అలా అన్నాడు, రాధ నా ఆత్మ కాబట్టి నేను ఆమెతో ఎలా పెళ్లి చేసుకోగలను? చేసుకున్నా చేసుకోకపోయినా పెద్ద తేడా ఏమీ ఉండదు. వివాహం తర్వాత కూడా రాధకు నాపై ఉన్న ప్రేమ స్నేహం తగ్గలేదు, అలాగే నాకు కూడా. అందుకనే ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరినైనా ప్రేమించినట్లయితే వారితో పెళ్లి జరగకున్నా నిరాశ చెందకండి. వారి ప్రేమను ఎప్పటికీ మీ హృదయంలోనే ఉంచుకోండి, ఎలాగైతే శ్రీకృష్ణుడు చేశాడో అలాగే. సో చూసారు కదండి రాధా శ్రీకృష్ణుల ప్రేమ కథ గురించి ఈ వివరాలన్నీ మీకు విన్నాక ఈ ప్రేమ కథ నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.